గత నాలుగు రోజులుగా బంగారం ధర వరుసగా పడిపోవడంతో పసిడి ప్రియులకు ఊరట లభించింది. అయితే ఆ తర్వాత రెండు రోజుల్లోనే ధరలు భారీగా పెరిగి మళ్లీ కొనుగోలుదారులను ఆందోళనకు గురి చేశాయి. ఈ రోజు బంగారం ధరలు స్వల్పంగా తగ్గాయి. వెండి ధరలు కూడా కాస్త నెమ్మదించాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని ప్రధాన నగరాలలో gold, సిల్వర్ రేట్లు ఎలా ఉన్నాయంటే, ఈరోజు hyderabad లో బంగారం ఇరవై రెండు క్యారెట్ల ధర అరవై ఏడు వేల ఐదు వందల తొంభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై మూడు వేల ఏడు వందల నలభై రూపాయల వద్ద కొనసాగుతుంది. అలాగే కిలో వెండి ధర తొంభై రెండు వేల వంద రూపాయల వద్ద ఉంది. నిన్నటితో పోలిస్తే ఈరోజు పది గ్రాములకు యాభై రూపాయలు తగ్గింది. విజయవాడలో సైతం ఈ రేట్లే కొనసాగుతున్నాయి. విశాఖపట్నంలో కూడా ధరలు ఈ విధంగానే ఉన్నాయి. బెంగళూరులో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల ఐదు వందల తొంభై రూపాయలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల ధర డెబ్బై మూడు వేల ఏడు వందల నలభై రూపాయలుగా ఉంది. చెన్నైలో ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల ఆరు వందల తొంభై రూపాయలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాముల ధర డెబ్బై మూడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు. డాలర్ విలువ పెరిగితే సాధారణంగా బంగారం ధర తగ్గుతుంది. ఎందుకంటే డాలర్లలో బంగారం కొనుగోలు చేయటం చౌకగా మారుతుంది. వడ్డీ రేట్లు పెరిగితే బంగారం వంటి రిస్క్ ఫ్రీ ఆస్తులకు డిమాండ్ తగ్గుతుంది. దీని వలన ధరలు పడిపోతాయి. అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థలో అనిశ్చిత పెరిగితే బంగారం వంటి సురక్షిత ఆస్తులను డిమాండ్ పెరుగుతుంది. దీని వలన ధరలు పెరుగుతాయి.